వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ నిర్మల ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే చైతన్యపురిలోని ఇక్కడ ఇక్కడే ఉన్నాం చైతన్యపురిలో ఉన్నాము కానీ గ్రీన్ హిల్స్ కాలనీలో అతి ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డదని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే మన రాష్ట్రం నుంచే కాదు మన దేశం నుంచి ఇతర దేశాలకు ఎంతో మంది బతకడానికి వెళ్తున్నారు కానీ అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరు ఊహించలేని పరిస్థితి ఎందుకంటే బతకడానికి అక్కడ వెళ్ళిన మన రవితేజ మాత్రము ఈరోజైతే మన ముందు లేకుండా ఉన్నారు మరి వాళ్ళ తల్లిదండ్రులతోనే మనం ఉన్నాం ప్రస్తుతం అయితే ఎందుకంటే తను రెండు వేల ఇరవై రెండులోనే మార్చిలో తను మొత్తం మొత్తం కూడా తన స్టడీ అంతా పూర్తి చేసుకొని మాస్టర్స్ కూడా పూర్తి చేసుకొని మరి అమెరికాకి వెళ్ళడం కూడా జరిగింది అక్కడ ఎంత బాగా తను జాబ్ చేసుకుంటున్న తరుణంలోనే అక్కడ దుండగులు మాత్రం కాల్పులు జరిపించడం కూడా జరిగింది ఆ కాల్పుల్లో రవితేజ బలైపోయారు మరి ఎందుకంటే తనకిప్పుడు దా కేవలం ఒక ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది ఎందుకంటే ఈ వయసులో తను వీళ్ళకు తల్లిదండ్రులకు దూరం అవడం అనేది కూడా అది జీర్ణించుకోలేని విషయము మనం కూడా అది తలుచుకోలేని విషయం కూడా అని కూడా చెప్పుకోవచ్చు మరి వాళ్ళ పేరెంట్స్ మనతో ఉన్నారు వాళ్ళతో మాట్లాడించడం కూడా చాలా బాధాకరం అని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే అది వాళ్ళకు తీరని లోటు అది ఎవరు కూడా సమకూర్చలేంది జీవితాంతం కూడా వాళ్ళకి ఎప్పటికైనా కడుపుపోతే అని చెప్పుకోవచ్చు సార్ నమస్తే సార్ మీతోటి మేము మాట్లాడడం కూడా బాధాకరమైన విషయము ఈ విషయం మాత్రం కాకపోతే తెలుసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాం సార్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ అక్కడ ఇల్లు కూడా అబ్బాయి ట్వంటీ టూ మార్చ్ లో పోయినమ్మా ట్వంటీ టూ లో అంటే ఇక్కడ మొత్తం చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు అక్కడ ఏం జాబ్ చేస్తున్నాడు బీటెక్ కంప్లీట్ చేసిండు ఎంఏ చేస్తాడు డాడీ అంటే నేను క్యాబ్ తనుకుంటూ వాళ్ళని చదివించుకున్నా వాడిని పంపే స్తోమత కూడా నగలేకుండా బట్ డాడీ ఇచ్చిన పంపుకున్నప్పుడు నల్లగొండలో ఒక ఇల్లు కట్టుకున్నా ఆడు కొంచెం నా ఫైనాన్షియల్ ట్రబుల్ నాకు అనుకున్న వాళ్ళు సహకరించలేదు ఇల్లు అమ్ముకొని వచ్చి ఒక ఫ్లాట్ కొనుక్కున్న ఇంట్లో నా భార్య కూడా ఏమొద్దు ఏమొద్దు అంటే వాడు అమ్మించి నిలబడాల కోరుగా అమ్ముకొని పంపించిన పంపించిన కానీ ఆడు న్యాయం చేసిండు నన్ను ఒక లెవెల్ ఇప్పుడు ఆటలో గిన్నె గిస్తే అందుకు చాలా పోరాడినాడు కానీ ఆ పోరాటంలో హ కర్ర కొడుకుని చంపారు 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 ఎంతమంది సార్ మీకు ఒక బాబు పా బాబు పెద్ద పాప చిన్న హ చిన్న పాప అన్నయ్య కూడా పోయినగా అన్నానంటే నేను పోతుంది నన్ను పంపించే వారి కుట్టు అని నా బిడ్డ కూడా పోయింది ఇద్దరం సింగిల్ గారు ఏం నాన్న వాడు చిన్న ఇంజన్ అయినా నాకు ఫోన్ చేస్తాడు డాడీ టైర్ పంచర్ అయింది పగిలింది స్టెప్ టైర్ వేసుకున్నా నాకు తెలియదు చిన్నగా ఉంటాయి డాడీ అది పోయి ఎంబడే కొత్త టైర్ కొనుక్కొని వేసుకో రిస్క్ ఫ్రై చే ఉత్తర్ డైరీ కొనుక్కోని చెప్పినా సరే డై అని చెప్పిండు అంటే ఇంకా లేని ఉంది ఆ ఎర్లీ మార్నింగ్ నేను ఎయిట్ టు ఎయిట్ థర్టీకి కాల్ చేస్తాడు ఎలా కాలేదు నిన్న నిన్న మా నిన్న కూడా మా స్టాండ్ నాకు తెలియలేదమ్మా చెప్తుండు కదా నా అమ్మ నా కూడా కారు ఒకరోజు ఒకరోజు ఇట్లా మంచు కుదుస్తుందంట అప్పెకి డౌన్ ఉందంట మంచులో కనబడలేదు రైట్ గుంజుకుపోయి లోపడిపోయింది కారు ఎంబో ఫోటోలు కాదు నాన్న డ్రైవర్ లైఫ్ కామన్ కానీ జాగ్రత్త చెప్తా నేను ఇంత గ్యాస్ వస్తలేదంటే ఏం చేయాలి డాడీ అని అడుగుతున్నాడు నన్ను ఒక కారు కొనుక్కొని ట్రబుల్ నోవించిండ్రు ఒక కార్ వద్దు నాన్న అని చెప్పిన అన్ని సెట్ అయినాక మంచిగా జాబ్ కొట్టినాక కొనుక్కుందాం అని చెప్పిన కిరాయి ట్యాక్సీ తీసుకొని నడుపుకుంటున్నాడు నాకు ఏది చెప్తలేదు అన్న ఇప్పుడు నేను ఏదో తట్టుకుంటా అని వీళ్ళు ఫైవ్ ఫోర్కో తెలిసిందంట అందరికీ నాకు మా బామార్ది పొద్దున ఫోన్ చేసి ఏడున్న అంటే ఇంట్లో ఉన్నాన్న వస్తున్న ఇంటికాడ ఉండు యాక్చువల్లీ ఫంక్షన్ ఉండే రోజు దానికి మాట్లాడుతాను వస్తుండేమో అనుకున్నా హాయికి ఎక్కినా గాడికి ఎక్కినాక తేజని ఒక కాల్ చేయడంటే చేయికి దెబ్బ తాకిందంట బావా అన్నాడు ఫస్ట్ నా కొడుకు నాకు చేస్తాడు నాకు చేయలే బయట వాళ్ళకి పోయింది హాట్లకి లేకుండా బయట నా సిక్స్ డేస్ చెప్పేసింది మీరు ఎంత సంజాల్సిన కొద్దిసేపు ఊదార్స్తావు కానీ నా కొడుకుడు లేనిది నాకు నాకు చెప్తూనే ఉంది బావ నాకు చెప్తూనే ఉంది ఫస్ట్ నా కాళ్ళు నాకు చేస్తాడు ఆడు ఏదున్నా బయట వాళ్ళకి పోయిందంటే నా కొడుకుని దేవుడు కసి పట్టి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అని కోరికలు చాలా ఉన్నాయి మేడం నన్ను హై లెవెల్లో చూడాలి వాటి చెల్లె పెళ్ళి వేయాలి ఆ బామార్థి బిడ్డలు కొడుకులు నా సప్న మా అన్న పిల్లలు ఉంటుంది కింది కళలో కనుక్కున్నావమ్మా ఏర్చలేదమ్మా వాడు అన్న బా నేను నీ దగ్గర కూడా పెద్దోళ్ళు వస్తే నాకు అలవాట్లు చెడు అలవాట్లు మూడున్నాయమ్మా మూడు అంటే రెండే మేజర్ తాగుడు తాత బాగా ట్వంటీ ట్వంటీ సెకండ్ చేసిండు బట్టలు కూడా అన్ని రెండు అడితే నాలుగు గివి తెచ్చుకున్నా అంటే గివి నాకు నచ్చిన డ్రెస్ నా బర్త్డే రోజు నేను పంపిన డ్రెస్ వేసుకోవాలన్నా ఆ ఫోటోలు చూపి పెట్టి టెంపుల్ పోయి ఏం బావ ఏం రా అన్న చే పంపనారా అంటే నువ్వు నాకు బంగు డాడీ నీ అలవాట్ల నా బర్త్డే గిఫ్ట్ ఏం బంద్ చేస్తావా అన్నాడు సిరేట్ బంద్ చేస్తారా నేను గత కొట్టి హెవీ అవుతుంది బంద్ చేస్తారా యాక్చువల్గా నేను ఇంట్లో మంచి ఆ బర్త్డే కు అందులో మేము ఇక్కడ ఆటలు రోజు పెద్ద దావత్ చేద్దాం అనుకున్నా బావా మీ చెల్లెంత వాడలేని దావత్ నీకెందుకు అంటే అరుణ పోదామని డిసైడ్ అయిన బర్త్డే బంద్ చేసి వస్తుంది హరిణ చెల్లం పోదాం హరినా పోయిన నేను నా మా ముద్దలన్నరకు ఆ రోజు ఏదో ఫంక్షన్ ఉండే వాళ్ళు వెళ్ళిపోతుండ్రు ఇద్దరిని అడిగిన మా ఇంకటిగాడు నాతోడు మాట్లాడతలేడని వానికి కూడా చెప్పుకోలే మన ఏళ్ళ భాస్కర్ ఫోన్ చేసి ఇట్లా పోదామురా అంటే పోదాం పా బాబాయ్ అన్నాడు ఇరవై నాలుగు సాయంత్రం తెల్లారి గంటల నాలుగు గంటలకు ఆడున్నాం రూమ్లో తిరుగుతున్నా ఇక లాస్ట్ రెండు సీరియల్ అట్లా తమనికి హామీ ఇచ్చిన రా పని చేస్తున్నారు అన్ని ఇట్లా ఇట్టారు అన్ని పలగొట్టి పని చేసిన బావాడు సరే ఎందుకు అన్న కొడుకు రా పులిని భయపెట్టినరా నా కొడుకు పులిని రా నేను పులిని కానీ ఏం చేయలేకపోతున్నా సార్ మీ మీరు చెప్పండి సరే అంటే ఇప్పుడు ఎక్కడి వరకు తీసుకొచ్చారు ఏంటి పంపిస్తున్నారా లేదా ఏమన్నా సమాచారం చూడండి హాలిడే అక్కడ హాలిడే అక్కడ అదే నా ప్రమాణ స్వీకారము నా కొడుకు కర్ణులకు నన్ను పాపాలు వచ్చినయ్యాలా నైట్ అయింది అక్కడ డెడ్ బార్మ్ కూడా చూడనిచ్చే స్టేజ్ లేదు నా బిడ్డ చేరుకుంది ఇప్పుడు రేపు నైన్ థర్టీ టెన్ వరకులో అది ట్రై నేర్చుకుంటూ కూర్చుంటుందో రేపు లెవెన్ ఓ క్లాక్ వాళ్ళు రేపు లెవెన్ ఓ క్లాక్ రమ్మన్నారు తర్వాత వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏందో అనేది మనకు తెలియదు కాకపోతే మేము ఒక్కటే కోరేది ఏంటంటే రేపు లెవెన్ తర్వాత అయినా కూడా రేపు ఇప్పుడు ఇంతమంది ఇప్పుడు ఇప్పుడు భారతదేశం ప్రపంచాలు అగ్రగామ చూద్దామనుకుంటారు పోయిన పిల్లలకు కూడా సేఫ్టీ లేని అగ్రగామి ఏడ చూస్తారో ఏం చేస్తారు కనీసం పిల్లలకు సేఫ్టీ లేని వ్యవస్థని సేఫ్టీ లేని వ్యవస్థని ఎందుకు సెట్ చేస్తారు ఇలా అన్ని అగ్రిమెంట్లు ప్రపంచ దేశాలు మొత్తం అగ్రిమెంట్లు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఆ దేశంతో మేము ఇన్ని తీసుకొచ్చినాం ఈ దేశంతో ఇన్ని కంపెనీలు తీసుకొని ఏ కంపెనీలు తీసుకొస్తే ఇలా దావోసిపోతారు ఆడిపోతారు కంపెనీలు తీసుకొస్తారు అరే బయట పోయిన పిల్లలకు సెక్యూరిటీ ఇది ఫస్ట్ సెక్యూరిటీ ఇచ్చే స్టేజ్ తెచ్చిన తర్వాత మీరు అన్నీ ఏదన్నా మీరు కంపెనీలు తెస్తే మేము ఎలా ఏం బాగుంది పిల్లలు ఎందుకు పోతారు ఎలా కనీసం చదువుకొని రెండు రూపాయలు మా అయ్యమ్మ అమ్మ ఇవ్వాల ఇరవై ఆరు ఏళ్ళ కొడుకు చచ్చిపోతే ఆ మనిషి బాధ ఎంత ఘోరంగా ఉంటుంది ఇవాళ అరవై ఏళ్ళకి వచ్చిండు ఆయన ఏం చేయగలుగుతాడు ఏం చేస్తారు ఒక ఏం చేస్తారు కొంచెం ఆలోచన చేయాలి గవర్నమెంట్ ఆలోచన చేయాల్సిందే ఈ ప్రతి ఒక్కరు ఆలోచన మరి ప్రభుత్వం నుంచి కూడా ఎందుకంటే మన ఇప్పుడు ఇక్కడ మన పిల్లగాడు కదా ఇతర దేశాలకు వెళ్ళిండు మరి అక్కడి నుంచి రప్పించడానికి ఎవరైనా పొలిటికల్ వాళ్ళు స్పందించారా ఇప్పుడు పొలిటికల్ వాళ్ళు స్పందించారు అంటే అందరూ అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటే ఇప్పటివరకు అయితే మనకేం ఫోన్ చేస్తున్నారు బాబా వాస్తవానికి ఏ పొలిటికల్ లీడర్ పొలిటికల్తో మాట్లాడినా తాన వాళ్ళతో మాట్లాడినాం ఎంబసి వాళ్ళతో మాట్లాడినాం అక్కడ ప్రాసెస్ అక్కడ ఖచ్చితంగా కావాల్సిందే ఎవరైనా మా సొంత చిన్న నేను ఒక పెద్ద మనిషికి ఫోన్ చేసిన ఒక లీడర్కి ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడు నా సొంత చిన్నమ్మ చచ్చిపోతేనే ఏడు రోజుల ప్రాసెస్ అయింది నేను ఇంత పెద్ద రాజకీయ నాయకుని అయి ఉండి కూడా ఏడు రోజులు అయింది అని అన్నాడు ఏడు రోజుల దాకా ఈ కన్నత పరిస్థితి మరి ఏడు రోజుల వరకు కూడా మరి అక్కడ ఉన్న డెడ్ బాడీ ఏ అవతారంలో ఉంటది ఎట్లుంటది అనేది కూడా మనకి ఇది అమ్మా బతుకున్న వీళ్ళ పరిస్థితి ఏంది తల్లిదండ్రుల పరిస్థితి ఉన్నది ట్రంప్ ప్రమాణ స్వీకారం ఉన్నది అమెరికా మొత్తం ఫుల్ బిజీగా ఉన్నది ట్రంప్ ఒక దగ్గర చేస్తాడమ్మా రాజకీయానికి ఒక వ్యక్తిని ఇక్కడికి పంపించడానికి సంబంధాలు ఏంటి అంటే ఎవరు ఏం లేదు తానావులు చూసుకుంటారు తానా వాళ్ళు టేకప్ చేసారు తానావులు మాట్లాడతారు ఏ రాజకీయ ఫోన్ ఫోన్ చేసినా ఏ పెద్ద మనిషికి చేసినా తానా వాళ్ళు టేకప్ చేసినారు తానో వాళ్ళు మాట్లాడు తానా వాళ్ళు టేకప్ చేసిన తర్వాత బాడీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇల్లు దాకా వాళ్ళదే బాధ్యతలు ఇంత పెద్ద రాజకీయ నాయకుడు కాదు ఈ తెలంగాణ సీఎం కూడా చెప్పినా గానీ వాళ్ళు చేసే ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాతనే మీ బాడీ మీరు చూసుకోవచ్చు ఎవరైనా గారు వచ్చారు మా చిల్కమ్మ సోందరి అందరు వస్తున్నారు వాస్తవానికి చేస్తున్నారు ఏం చేసినా ఒకటి ఏంటంటే ఈయన ఆవేదనని పొద్దున్న నుంచి ఇప్పటి వరకే మేము భరించలేకపోతుంది ఇంకా ఆరు రోజులు మేము ఎట్లా భరించాలి ఆరు రోజులు ఈయన మీ టీవీ ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి కానీ భారత ప్రభుత్వానికి కానీ మేము తెలియజేసేది ఏంటంటే మీ మీద ఏందో విమర్శలు కాదు ఏందో దూషణలు కాదు మా చిన్ని రిక్వెస్ట్ ఏందంటే ఈ బాడీని ఈ కన్న తల్లిదండ్రులు అబ్బాయి కన్న రవితేజ కన్న తల్లిదండ్రుల తల్లిదండ్రులను కైనా ఆ బాడీని తొందరగా మా ఇల్లు మేము చేరుకునే ఆ ప్రయత్నం చేయండి అది ఒకటే మా రోజున తప్ప మించి మేము ఎవరిని విమర్శిస్తలేము ఏది చేస్తలేము మా గోస మాత్రమే మా గోడు మాత్రమే ఇది హండ్రెడ్ మీరు అనుకుంటే పెద్ద సమస్య ఏం కాదు ఒక బాడీని తీసుకురావడము అమెరికా నుంచి తీసుకురావడం వీడికి పెద్ద సమస్యేం కాదు వీళ్ళు తెలుసుకుంటే ప్రభుత్వాలు తెలుసుకుంటే సెంట్రల్ ప్రధానమంత్రి మోడీ గారు తలుసుకుంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలుసుకుంటే పెద్ద విషయం ఏమి కాదు అది మా గోడు అది మా గోస మా గోసని మీరు గమనించి తొందరగా ఈ కన్న తల్లిదండ్రులన్న తర్వాత తన తర్వాత ఇప్పుడు చనిపోయిన రవితేజ తర్వాత కూతురు ఉన్నది ఆ కూతురు బాధ్యతలు నెరవేరుస్తాం కానీ కన్న తల్లిదండ్రులు బతకాలని చెప్పేసి ఈ రెండు ప్రభుత్వాలను మేము ఫ్యామిలీ అనుబంధం అమ్మ మాది మాది ఫ్యామిలీ రిలేషన్ మాకు రవితేజ తండ్రితోని మాకు చాలా అవినాభావ సంబంధము మాకు ఇందాక తెలిసినప్పటి నుంచి ఇప్పటివరకు మేమే పూర్తి డిప్రెషన్లు ఉన్నాము మేమే ఇంత పూర్తి డిప్రెషన్లు ఉన్నాము ఫ్రెండ్స్ మీ ఇక వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుంటుందో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి అదైతే మరి సార్ మీరు కూడా చెప్పండి సార్ ఇప్పటివరకు అంటే వీళ్ళ కుటుంబంతో కానీ రవితేజతో కానీ ఎలాంటి అనుబంధం ఉండేది మీకు ఇక నా క్లాస్మేట్ కాదు మా విలేజ్ మేటు కానీ మేము క్లాస్మేట్ కాడ ఎక్కువ మంచిగా ఉంటాం మేడం వీళ్ళ అబ్బాయి పుట్టినరోజు మా అబ్బాయి పుట్టినరోజు ఒకటే రోజు చాలా సింకింగ్ ఉండే ఈ ఉదయం తెలిసింది తెలిసిన తర్వాత నాకేంటంటే నా ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడే ఉంటారు టెక్సాస్లో చేస్తారు నాకు తెలిసిన తర్వాత అసలు ఈరోజు ఒక ట్వెల్వ్ అవర్స్ కూడా నేను కూడా అసలు ఆ స్థితిలో లేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే ఒక భారతీయ సంతతికి తెలుగు వాళ్ళని ఈ విధంగా చంపడం ప్రతి సంవత్సరం కొన్ని వందల మందిలను చంపుతున్నారు ఎందుకు చేస్తున్నారు అక్కడ మీకు మేము ఒక బ్రతుకుదేరు కోసం వస్తే మీ విధంగా చేయడం మాత్రం అమెరికా దేశానికి మాత్రం అయితే తగనైతే అది ఇప్పటికైనా వచ్చిన ఈ ఒక కొత్త ప్రెసిడెంట్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా పిల్లల దగ్గర మా దగ్గర చదువుంది మేము దాన్ని మేము చదువుకోవడానికి వచ్చి ఎంఏ చేసి మేము కంప్లీట్ జాబ్ చేసానికి వస్తే మీరు ఈ విధంగా గత సంవత్సరం డెబ్బై నాలుగు మందిని చంపిన తెలిసింది మీరు ఏ గవర్నమెంట్ ఏం తీసుకుంటుంది రాబోయే కాలంలో జరగవద్దని నేను పదే పదే ఆ గవర్నమెంట్ని కోరుతున్నానండి మా పిల్లలని ఇప్పుడు మాకు భయం అనేది చొచ్చుకుంటుంది ఇప్పుడు మా ఇంటి దగ్గర మా భార్య మా ఫ్యామిలీ మా ఫాదర్ అంతా కూడా వాళ్ళంతా టెన్షన్ ఉన్నారు ఎందుకంటే చెప్పలేం కదా చాలా హృదయ విధారకం ఇది దీన్ని మనం అందరం ఖండించాల్సిన విషయమే తొందరగా బాడీకి రావాలి ఒక రాజకీయ నాయకునికి కంటే ఎక్కువ సామాన్య మానవునికి న్యాయం చేస్తేనే అది క కరెక్ట్ ధర్మత అది అని నేను కోరుతున్నాను మేడం చూసాం కదా ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రాణం అనేది కోట్లతో ముడిపెట్టేది కాదు ఎన్ని కోట్లు పోసినా అది దొరకలేనిది కూడా ఎందుకంటే ఈ తల్లిదండ్రుల గోస చూస్తున్నాము వాళ్ళ ఆవేదన చూస్తున్నాము వాళ్ళ బాధను చూస్తున్నాము ఇక్కడ అంటే ఈ మన పక్కనే జరిగింది కాదు ఇది రాష్ట్రంగా దేశం కాని దేశంలో జరిగింది ఈ ఘటన కూడా మరి ఏడు రోజుల పాటు వేచి చూడాలంటే ఏ తల్లిదండ్రులు కూడా అది తట్టుకోలేని పరిస్థితి నరకం కంటే ఘోరమైన పరిస్థితి చూస్తున్నాం కూడా మరి ఎందుకంటే వాళ్ళ బాధ ఆవేదన ఇంత ఇంతమందిని నా కొడుకు పెళ్లిలో పెరుగుతాం అనుకుంటాను చచ్చిపోయిన విషయం కొడుకు పెళ్లి అందరు నా ఫ్రెండ్

అంటే ఒక తండ్రిగా తన బాధని కూడా చెప్పుకుంటున్నారు ఎందుకంటే ఒక్క కొడుకు ఒక కూతురే కదా నా కొడుకు ఈరోజు అక్కడ వెళ్ళాడు సంపాదించుకొని వస్తాడు ఒక పొజిషన్లో ఉంటాడు నన్ను నిలబెడతాడు నాకు ధైర్యంగా ఉంటాడని ఎన్నో ఆశలు పెంచుకున్న ఆ తండ్రి కూడా ఆ వేదన చూడలేకపోతున్నాము ఆ బాధ ఎలా ఉంటుంది ఇంకా ఏడు రోజులు పట్టి నా కొడుకు కనీసం చివరి చూపులకు కూడా నాదన్న ముందు లేకపోతే ఎలా అనే ఆ గుండె కోతను వాళ్ళు భరించుకోలేకపోతున్నారు కాబట్టి మా ఇటువీ ద్వారా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పిఎం మోడీ గారికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేసుకుంటున్నాము దయచేసి మీరు ఎంత తొందరగా స్పందిస్తే అంత మంచిదని కూడా వేడుకుంటున్నాము మీరు తొందరగా స్పందించి మరి రవితేజని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం అతి త్వరగా రెండు మూడు రోజుల్లోనే పూర్తి చేస్తే బాగుంటుంది ఎందుకంటే మీరు తలుచుకుంటే జరగందంటే ఏం లేదు అక్కడ ప్రమాణ స్వీకారాలు ప్రాణం కంటే ఎక్కువ ఏం కాదు అక్కడ ప్రాణాన్నే కోల్పోయాడు మరి ఆ ప్రమాణ స్వీకారాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఈ తల్లిదండ్రులు కడుపు కోతను దృష్టిలో పెట్టుకొని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ దే ఈ రాష్ట్ర నాయకుడిగా ముందుండి కొంచెము చర్యలు చేపట్టి వీళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంచెం తొందరగా బాడీని ఇక్కడికి తీసుకొస్తే ఆ తల్లిదండ్రులకు చివరి చూపైనా కానీ తృప్తిగానన్నా కనీసం చెప్పగో చెప్పడానికి కూడా అంత ఇది రావడం లేదు ఆ అంత్యక్రియలైనా వాళ్ళు కొద్దిగా తృప్తిగా చేసుకునే అవకాశాన్ని కల్పించండి అని మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము సీఎం గారికి అలాగే పిఎం గారికి చూసాం కదా ఎందుకంటే ఈ రోజులల్లో ఇప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే ఇక్కడి నుంచి కొడుకుల్ని కావచ్చు కూతుర్లను కావచ్చు బయటి దేశాలకు పంపించుకొని వాళ్ళు బతుకుతారనే ఆ భరోసా కూడా పోతుంది భయం పుడుతుంది ఒక్కొక్కరికి ఈ నుంచి మమ్మల్ని దాటి వెళ్ళిపోయిన మా పిల్లలు మళ్ళీ తిరిగి వస్తారా రారా ఆ జాబు లేకపోయినా పర్వాలేదు మా కళ్ళ ముందు ఉంటే చాలు అనే పరిస్థితికి ఆలోచించాల్సి వస్తుంది ఒక్కసారి నాయకులందరూ కూడా దృష్టిలోకి తెచ్చుకొని చర్యలు చేపడితే బాగుంటుందని కూడా మేము ఆశిస్తున్నాము హిట్ టీవీ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन